అండి, welcome to A R collection and vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజు అయితే నేను వెజిటేబుల్ బిర్యానీ అయితే చేస్తున్నాను. నేనేదో పెద్ద పర్ఫెక్ట్ అని కాదు, చెఫ్ అని కాదు, నాకు వచ్చే స్టైల్లో నేను ఎప్పుడు ఇంట్లో చేసే స్టైల్లో సింపుల్గా నేను ఎలా చేసుకుంటాను అనేది మీతో షేర్ చేసుకుంటాను. దానికోసం అయితే ఇక ముందుగా ఇవన్నీ రెడీ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా మెయిన్ ఏంటంటే బా వాటర్ అయితే బాయిల్ చేసి పెట్టేశాను. ఇవైతే బాయిల్ చేయాలి కాబట్టి ఆల్మోస్ట్ వాటర్ అయితే బాయ్ బాయిల్ అయిపోయాయి. పొటాటో, క్యారెట్, బీన్స్ ఇవైతే ఫస్ట్ నేను బాయిల్ చేసుకుంటాను. నా దగ్గర క్యా కాలీఫ్లవర్ అయితే లేదండి, సో ఇలా బాయిల్ చేసి పెట్టేసుకుంటాను. ఇవి నా దగ్గర అయితే కాలీఫ్లవర్ లేదు, ఉంటే బాగుంటుండే. అండ్ ఇంకొకటి ఏంటంటే వెజిటేబుల్ రైస్లో అవేంటి మిల్ మేకర్స్ వేస్తారు, అస్సలు ఇష్టం ఉండదు. ఇంట్లో పిల్లలు ఆ పేరు చెప్తేనే తినరు. ఇంకా మా వారైతే వాటిని చూస్తేనే అసలు వద్దంటాడు. సో నేనైతే ఎప్పుడు వెయ్యను. మ్యాక్సిమము వెజిటేబుల్ బిర్యానీ అంటే మిల్ మేకర్స్ అయితే కంపల్సరీ వేస్తారు, నేనైతే వెయ్యనండి. ఇంకా వెజిటేబుల్స్ అయితే నా దగ్గర ఇవే ఉన్నాయి కాబట్టి ఇవే యాడ్ చేస్తాను. పచ్చి బఠానీ కూడా లేదు, అది కూడా యాడ్ చేస్తలేను. సో ఇవైతే కుక్ కుక్ అవ్వనివ్వాలి. మ్యాక్సిమం సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వాలి. అప్పటి వరకు వీటిని అయితే కుక్ చేసుకుందాం, ఓకేనా? ఇదిగో మ్యాక్సిమం కుక్ అయిపోయాయి వెజిటేబుల్స్ అయితే. నేనైతే అవన్నీ తీసేసుకొని వీటిని చల్ల నీళ్ళలో వేస్తున్నాను, మళ్ళీ ఎక్కువగా కుక్ అయిపోతాయి అనేసి గ్యాస్ ఆఫ్ చేసుకుంటా.
బయట పడుతున్నాయి మమ్మీ.
ఇదిగో ఇవన్నీ పక్కన పెట్టేసుకున్నాను కదా, ఇవి మొత్తానికి చల్లారాయి. ఈ బాయిల్ ఈ బౌల్ వచ్చేసి ఇంతకుముందు నేను ఫ్రైడ్ ఆనియన్స్ అయితే ఇందులో ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ అయితే అందులో కొంచెం ఉంది. ఇందులోనే ఈ వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తున్నాను. ఇది ఒక రెండు పచ్చిమిర్చి, టమాటాలు, ఇది జీడిపప్పు, ఫ్రైడ్ ఆనియన్స్. ఇప్పుడు ఇది బిర్యానీ ఆకు, ఒక మూడు యాలకులు, మూడు లవంగాలు, షాజీరా, ఇందులోనే ఇదేమంటారు జాపత్రియా ఏమో అండి, పేరైతే నాకు తెలీదు. ఇది కొంచెం బిర్యానీ మసాలా మొత్తం కొంచెం కొంచెం వేస్తున్నాను. పేరైతే నాకు ఐడియా లేదు పెద్దగా. జాజికాయ ఇవైతే వేసుకొని ఇంకా సాల్ట్, పసుపు, జీలకర్ర, ధనియాల పొడి, కారం. అండ్ ఇంకా ఏంటి ఏదో మర్చిపోయాను. ఓ ఇక్కడ ఉంది అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇప్పుడే ఫ్రెష్గా దంచేసుకున్నాను. ఇదిగో పుదీనా ఆకులు ఫ్రెష్గా కడిగి పెట్టేసుకున్నాను. పుదీనా ఆకులు, కొత్తిమీర కడుగుతాను. ఇదిగో కొత్తిమీర, ఇదిగో పెరుగు. నా దగ్గర లెమన్ లేదండి, ఇప్పుడు లెమన్ కూడా పిండుకుంటే బాగుంటుంది. ఇక్కడ లెమన్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా మంచిగా వెజిటేబుల్స్కి పట్టేలాగా మ్యాగ్నేట్ చేసుకోవాలి. లెమన్ ఉంటే మాత్రం ఇంకా సూపర్ ఉంటుంది. చూసారు కదా, ఇదంతా మంచిగా ఇలా పట్టాలి. వెజిటేబుల్స్ మొత్తం ఇలా పట్టించుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఓకేనా? అయ్యో. ఇదిగో నేనైతే మసాలా అయితే ఏదైనా బిర్యానీ మసాలా ఉంటే అది కలిపేసుకోవచ్చు. నేను అందులో కలిపాను, అది స్కిప్ అయిపోయిందండి, కలిపి పెట్టేసుకున్నాను నేను. ఇదిగో మళ్ళీ రైస్కి వాటర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు ఇందులో కూడా అన్ని మసాలా సామాన్ వేసేసుకుంటున్నాను. ఇక్కడ మనం ఇంట్లో చేసిన నెయ్యి ఉంటే యాడ్ చేసుకోవచ్చు, ఇందులో కూడా వేసుకోవచ్చు. నేనైతే మర్చిపోయాను. అండ్ ఇక్కడ అల్లం వెల్లుల్లి కొంచెం మసాలా సామాన్ వేసాను కదా. ఇప్పుడు ఇక్కడ మొత్తానికి సరిపడా సాల్ట్ అనేది వేసుకోవాలి. ఇది అయితేనే రైస్కి అయితే పడుతుంది. కొంచెం పుదీనా ఆకులు, కొంచెం కొత్తిమీర ఇవి వేసుకొని మంచిగా వాటర్ అయితే బాయిల్ అవ్వనియాలి, కాసేపు వదిలేసేయాలి. మసాలా సామాన్ ఏదైనా ఉంటే వేసేసుకోవచ్చు. ఇక్కడ మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి మంచిగా ఎసరు వచ్చేంత వరకు బాయిల్ అవ్వనిద్దాం. సారీ మర్చిపోయాను, పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు. ఓకేనా? ఇదిగో వాటర్ అయితే మంచిగా కాగిపోయాయి. ఇప్పుడు రైస్ వేసుకుందాం. రైస్ అయితే ఒక గంట ముందే నానబెట్టేసుకున్నానండి. ఈ బాస్మతి రైస్ ఎంత మంచిగా నానితే అంత బాగా వస్తుంది రైస్ అని, అది బిర్యానీ అనేది ఫ్రీగా ఉడకడానికి వాటర్ అనేది ఎక్కువ పెట్టేసుకున్నాను. ఓకే, ఇది రైస్ అనేది సెవెంటీ పర్సెంట్ కుక్ చేసుకుందాం. ఇదిగో రైస్ అయితే ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిపోయింది. మనం ముందుగా నానబెట్టేసుకున్నాం కదా. ఇది ఇప్పుడు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకున్న దానికి లేయర్ లాగా వేసేసుకోవాలి. ఆ షర్ట్ ఇలా ఇలా లేయర్ లాగా వేసేసుకోవాలి. మనం కొంచెం తీసి పెట్టుకున్న ఆనియన్స్, పుదీనా, పచ్చిమిర్చి, కొంచెం కొత్తిమీర. ఈలోపు ఈ రైస్ కొంచెం ఎయిటీ పర్సెంట్ కుక్ అయి ఉంటుంది, దీనిపైన లేయర్ కాబట్టి. మళ్ళీ కొంచెం సేపు ఇంకా ఈ పై లేయర్ నైంటీ పర్సెంట్ కుక్ అవుతుంది. ఇలా అంతా తీసేసుకోవాలి. ఈ వాటర్ ఇలానే ఉంచేసుకోవాలి, కొంచెం సైడ్కి పెట్టేసుకొని. ఇదిగో ఈ రైస్ మీద కొంచెం మనం కొత్తిమీర, నెయ్యి, సారీ, వాటర్ వేసి ఇప్పుడు ఈ వాటర్ పక్కన పెట్టేసుకున్నాం కదా, అవి కూడా ఈ సైడ్ మట్టి కొంచెం వేసుకోవాలి లైట్గా. కొంచెం ఫుడ్ కలర్, అది మీ చాయిస్, ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు ఫస్ట్ హై ఫ్లేమ్లో క్లోజ్ చేసి, సారీ, ఇప్పుడు టిష్యూతో దీన్ని మొత్తం కవర్ చేస్తే ఈ ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది. కవర్ చేసేసేయాలి. ఇప్పుడు ఇది మూత పెట్టేసుకోవడమే. దీని మీద ఒక కొంచెం బరువు పెట్టేస్తే సరిపోతుంది. బరువు పెట్టేసుకుంటే ఆవిరి అనేది బయటికి వెళ్లకుండా ఉంటుంది. ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలి. ఇదిగో ఫస్ట్ అయితే హై ఫ్లేమ్లో, తర్వాత మీడియం, తర్వాత స్లో ఫ్లేమ్లో అయితే పెట్టేసుకున్నానండి. ఇది ఆల్మోస్ట్ కుక్ అయినట్టే. ఇంకొక టూ మినిట్స్ అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేసి అలాగే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అలా వదిలేయాలి. దాన్ని వదిలేసాక తర్వాత బిర్యానీ అనేది మిక్స్ చేసుకుంటే సరిపోద్ది. ఓకేనా? ఈ వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బిర్యానీ ఎలా వచ్చిందనేది మరొక వీడియోలో పెడతాను, లేకపోతే షార్ట్ వీడియోలో పెడతాను. ఓకేనా? బాయ్ మరి.